ఉండలేవు, ఇతను మాట్లాడుతుంటే మాట్లాడు నువ్వు.
ఇప్పటికే ఎంతవరకు అమ్మేవమ్మా నువ్వు?
బేరమే లేదు.
బేరమే లేదా? మాట్లాడమ్మా, ఎంత పని?
వేడి చెయ్యాలా చెప్పు? వర్షం పడిపోతుంది, ఎండలు పడి డబ్బులు తప్పినావా మళ్ళీపోవు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని వీక్షించి చూస్తున్న ప్రేక్షకులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం గిరిజన సంతనైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. అదే అల్లూరు జిల్లా సుంకరమెట్ట అనే గ్రామంలో జరుగుతున్న ఈ సంతనైతే మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేస్తాం. ఈ సంతలో మా గిరిజనులు పండించే అటవీ ఉత్పత్తుల్ని తీసుకొచ్చి సంతలో అమ్మడం జరుగుతుంది. అయితే ఈ సంతని మీరు కూడా నాతో ఎక్స్ప్లోర్ చేయాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ do subscribe చేసి బెల్ ఐకాన్ మాత్రం యాక్టివ్ పెట్టుకోండి. Thank you friends. మనమైతే సుంకరమెట్ట సంతకైతే చేరుకున్నాము. ఈ సంత మనకైతే ఆదివారం రోజున ఉదయం ఏడు గంటలకి ప్రారంభమై ఐదు గంటల వరకు అయితే జరుగుతుంది. ఈ సంత మనకైతే అరకు టు వైజాగ్ వెళ్ళే రోడ్డు మధ్యలో అయితే జరుగుతుంది. ఈ సంతలో మా గిరిజనులు అటవీ ఉత్పత్తుల్ని సేకరించి ఏ విధంగా అమ్ముతున్నారు అన్నదైతే మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సుంకరమెట్టలో జరిగే సంతకైతే వచ్చాము. ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం ఏడు గంటలకి ఈ సంత అయితే ప్రారంభమవుతుంది. అండ్ సాయంత్రం నాలుగు ఐదు వరకు అయితే ఈ సంత జరుగుతుంది. ఈ సంతలో ఎక్కువగా మా గిరిజనులు తీసుకొచ్చేటటువంటి పలు రకాల ఆటవిక ఉత్పత్తులు అయితే మీరు చూడొచ్చు. సో మీరైతే ఇప్పుడు వీడియోని అయితే కంటిన్యూ చూసేయండి. అండ్ అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే హెవీగా అయితే వర్షం వస్తుంది. చూడండి, ఎక్కడ వాళ్ళు అక్కడైతే వెళ్ళిపోతున్నారు. రోడ్డు కూడా ఖాళీ అయిపోయింది అనమాట. ఇప్పుడు వర్షం తగ్గాక మీకైతే మా గిరిజనుల అటవీ ఉత్పత్తులు అయితే మీకు చూపిస్తాము.
ఫ్రెండ్స్ చూడండి, ఈ యొక్క సుంకరమెట్ట సంతలో మన కూరగాయలు ఈ విధంగా లభిస్తాయి. అన్ని కూడా వాటర్లో వేసి అమ్ముతారు. అండ్ ఇక్కడ మీరైతే చూడొచ్చు, వెదురు కంజులు కూడా ఉన్నాయి. వర్షం అయితే హెవీగా ఇప్పుడే పడింది. ఇదంతా కూడా వాటరే ఫుల్గా. బామ్మ బామ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈ సంతకి? ఏ ఊరు నుంచి వచ్చారు? కొత్త మాను కూడా.
క్యారెట్సా? అవా? వాళ్ళు పండించుకొని ఉంటారు క్యారెట్స్ వాళ్ళు.
అమ్మా క్యారెట్లు ఎలాగమ్మా వాట? యాభై రూపాయలా? మీరు పండించినవి అవి? కొని తెచ్చుకున్నారా? ఎక్కడి నుంచి? ఎక్కడ కొని అమ్ముతున్నారా?
ఎదురు కంజలు ఎలాగమ్మా? యాభై రూపాయలు వాటా. ఆ వంకాయలు ఏవైనా యాభై రూపాయలే.
ఏ ఊరమ్మ మీది? పాండ్రంగిని. ఆహా, కాదు ఇది ఎలాగిస్తున్నా మరి టమాటాలు? ఆ వాట ఎలాగా? ఒక వాట వాట యాభై. అంటే ఎలాగమ్మా ఇవి అయితే? అబ్బాయి ఆ వాట వంద రూపాయలు కేజీ వంద. వాట ఎలాగైతే? వాట ఇరవై రూపాయలు.
అవతల మంచి క్లిప్స్ ఉన్నాయి.
అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అరకేనమ్మా.
అరకేనా? ఆహా, అరకు సంతలో ఒకసారి చూసినట్టున్నాను మిమ్మల్ని.
ఒకసారి ఎక్కించి విజయవాడ పంపించాను.
ఆ.
కేజీ ఎలా ఉంది?
కేజీ యాభై రూపాయలు.
యాభై రూపాయలా? ఈ పచ్చిమిర్చి ఇరవై రూపాయలా?
ఇరవై రూపాయలు.
పల్లీలు
ఇవి గట్టి ముప్పై.
ఆహా, ఓకే ఓకే. టమాటా అమ్మా?
యాభై.
పప్పు దినుసులు. క్యారెట్ ఎలాగండి? పోగు యాభైయా? నిమ్మకాయలు పది రూపాయలు కేజీ వస్తుందా?
ట్రేడ్ చెయ్యాలా చెప్పు? వర్షం పడిపోతుంది, ఎండలు పడు, డబ్బులు తప్పినావా మళ్ళీపో. నేను చెడిపోయిందని నేను చెడిపోయినాను కదా.
అవి ఎలాగమ్మా అవి?
లేదులేండి, సీతాఫలం
ఏ చూపించు చూపించు.
పెద్ద కాయ.
పెద్దకాయ, చాలా పెద్దకాయ కదా. కాదు ఎలాగది?
ఎంతమ్మా ఒక పండు?
మాట్లాడమ్మా, ఎంత పండు
చెప్పండి, పర్వాలేదు. ఇది ఎంత? యాభై రూపాయలా? ఈ ఊరేనా మీది? ఎస్కోట.
ఇప్పటికే ఎంతవరకు అమ్మేవమ్మా నువ్వు?
బేరమే లేదు.
బేరమే లేదా?
కొబ్బరికాయలు అమ్మినా.
కొబ్బరికాయలు అమ్మినావు నీవే? సిగ్గు సిగ్గుపడకూడదు, హీరోలాగా ఉన్నావు చెప్తున్నాను కదా. రైట్ రా ఇట్లా అని మీవేనా అవి? ఆహా, ఎలాగా ఒక కొబ్బరికాయ ఎలాగా?
ఇరవై ముప్పై ఇలాగా.
ఆహా, ఇప్పటికి ఎంతమంది కొన్నారు?
ఎంతమంది అని మన లెక్కెట్టగలవా?
అంటే ఒక వర్షం వచ్చింది, అది చాలా ఇబ్బంది కదా.
వర్షం వచ్చి ఇగో పది మంది పది మంది ఎంత కొన్నారు.
పది మంది ఎంత కొన్నారు? అవునవును. ఎక్కడి నుంచి?
ఉండండి, ఇతను మాట్లాడుతాడు, మాట్లాడు నువ్వు.
కాదండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఇది ఎస్కోట మండలం అండి, ఇది భర్తాపురం.
ఓకే ఓకే, సరే అండి. అయితే అంటే
హీరో హీరో కేసా
కో కోన్ గావ్
ଆମର ఏమాటుకుడా
ఏమట్ట కూడా కైటా ఎన్ని రూల్స్
ముయ్ కాటాన్ బర్నాయి తంతిసే తంగడి రసియా ఆ, దంగడి రష్యా.
తంగడి రోసియా? ఎట కాయట ఎట ఎట కాయట దేఖావ్ దేఖావ్ కాయట కొరట్లేదు దేఖావ్.
ఆ, చుంగ్యా మీ చుంచా పొగ పొగాకు పొగాకు పొగ తాగడమే.
ఆ. పొగ పొగ తాగడం అది ఆరోగ్యానికి హానికరమేమో.
ఆ?
పొగ తాగడం ఆరోగ్యానికి హానికరమేమో, తాగకూడదేమో అది.
పొగ తాగడమే. ఎందుకు?
ఆ?
ఏ, అలవాటే.
అంటే అలాగ అలవాటు అయిపోయిందా?
ఆ, అలవాటైంది.
ఆ, కానీ కొద్దిగా కొద్ది ఆ, అవును, కానీ కొద్దిగా తగ్గించుకోవడం మంచిది కదా, అంటే ఆరోగ్యం కూడా చూసుకోవాలి.
డొకరా డొకరా అయింది కదా తాతగారు తాతగారు డొకరా అయింది. ఆ, అలాగే.
ఉమ్, మరి మానేస్తావా లేదా తర్వాత?
ఆ?
తర్వాత మానేస్తావు కదా, చెప్పు మానేస్తాను అనేసి.
ఆ, ఆ. మానేస్తారు, మానేస్తావు మానేస్తావు.
చూడు, నువ్వు మానేస్తావు లేదో చూడు, ఈ వీడియో నీకు చూపిస్తాను తర్వాత, సరేనా?
అలాగే.
సరేనా?
ఆ, సరే.
ఓకే. సంతకి ఏటి తీసుకొచ్చుండేవు?
ఆ, సంత ఏంటంటే అది సంత కూర కట్టరాని అని.
ఆ. కానీ వర్షం ఒకటి వచ్చింది కదా.
ఆ? పాట లేదురా, మాకు పాట లేదు. ఏది దంగడి కసి దంగడలే.
లే పాటలే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మీద మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయ్యి బెల్ ఐకాన్ మాత్రం యాక్టివ్ పెట్టుకోండి. Thanks for watching. Have a nice day.